ఓం. నామాలకి అర్థాలు కూడా మనం భావిస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ అవకాశం వచ్చినప్పుడు ఎప్పుడైనా అది కూడా మనం చేద్దాం. ఇప్పుడు భగవంతుడికి మనస్సులో మరొక నైవేద్యం, మంచి మంచి ఆవపెట్టిన కూరల్ని, అరటికాయ, పనసకాయ, గుత్తి వంకాయ, ఇవన్నీ చక్కగా స్వామికి మంచిగా అన్నంలో కలిపి మంచి చక్కటి ముద్దలు చేసి స్వామికి తినిపించండి. చక్కటి పక్కన మంచి పాన పండ్ల రసాలు పెట్టండి. మధ్య మధ్యలో దాహం వేస్తే కాస్త కాస్త పుచ్చుకోవటానికి. అయితే స్వామి ఒక్కడికే పెట్టకూడదు, పక్కనుండే అమ్మవారికి, లక్ష్మికి, వారి సోదరులకి, అయోధ్యాపుర జనులకి, వానరులకి, రాక్షసులకి అందరికీ నైవేద్యం పెట్టాలి స్వామితో పాటు ఆ స్వామి ప్రసాదాన్ని. అప్పుడు హారతి వారందరికీ చక్కగా చేతులు కడిగి గోవిందా. ఈసారి మంచి మంచి గుత్తుల పువ్వులు తీసుకో. మన్మథ బాణాలు అంటారు వాటిని. పచ్చగా ఉండేవి, ఎర్రగా ఉండేవి, తెల్లగా ఉండేవి, చిన్న గుత్తులు, మంచి మంచి సైజు గుత్తులు, పెద్ద పెద్ద గుత్తులు అర్పిద్దాం. ఓం మహార్హ స్వాభావ్యో.